హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Anu. Welcome back to Nellore Vaari Inti Ruchulu. ఈరోజు వీడియోలో మనం సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అయిన కోడిగుడ్లు ఆనియన్ ఫ్రైని ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ముందుగా నేను కోడిగుడ్లని ఉడికించుకొని ఈ విధంగా కట్ చేసి అయితే పక్కన పెట్టుకోవాలండి. ఈ విధంగా మనం గుడ్లన్నిటినీ కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకొని ఒక కడాయి తీసుకోవాలి. ఇందులోకి ఒక గంట ఆయిల్ వేసుకున్నాను. కొంచెం జీలకర్ర, ఒక రెండు పచ్చిమిరపకాయలని ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. అలాగే రెండు ఉల్లిపాయలను కూడా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకుని వేసుకుందాం. వీటన్నిటిని కూడా మనం బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఉల్లిపాయ అనేది గోల్డ్ కలర్ వచ్చేదాకా మనం ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే ఈ కూర అనేది మనకి టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఇదండి. ఇప్పుడు కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ కారం వేసుకోండి. వీటన్నిటిని కూడా మనం ఒకసారి బాగా కలిపేసి ఫ్రై చేసేసుకోవాలి. బ్యాచిలర్స్ అయినా సరే ఈ కర్రీని ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు మనం గుడ్లు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ గుడ్లుని నెమ్మదిగా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఈ విధంగా పెట్టుకోండి. నేనైతే కట్ చేసి తీసుకున్నాను. లేదు మీరు గుడ్డు గుడ్డుగా అయినా చేసుకోవచ్చండి. మధ్య మధ్యలో ఘాట్లు పెట్టుకుంటే సరిపోద్ది కోడిగుడ్లకి. ఈ విధంగా మొత్తం ఒకసారి పెట్టేశాక ఇదండి, ఈ విధంగా కలపాలండి. నెమ్మదిగా కలపండి. చాలా ఈజీగా కూడా తొందరగా అయిపోతుందండి ఈ కూర. ఇప్పుడు కొంచెం కారం వేసేసుకుందాం. అంటే ఇందాక కొద్దిగా వేసాం కదా, అది సరిపోదు, అందుకని మళ్ళీ ఒకసారి కారం వేసేసుకుని ఉప్పు కానీ ఒకవేళ సరిపోకపోతే వేసుకోండి. నాకైతే సరిపోయింది అండి. కోడిగుడ్డు ఉల్లిపాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీరనైతే వేసేద్దాం. మీరు కూడా ఈ వీడియో చూసి తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. వేడివేడి అన్నంలో ఈ ఉల్లిపాయ కోడిగుడ్డు వేసుకొని తిన్నామంటే టేస్ట్ అయితే అద్దరిపోతుంది. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.